హాయ్ అండి అందరికీ, నేను మీ Mounikasagar. Welcome back to our channel. Location చూస్తే ఎక్కడున్నాను అనేది అర్థమైపోయి ఉంటుంది కదా. ఇది సెక్రటరీ హౌస్, ట్యాంక్ బండ్ దగ్గర. సో మేమైతే ఈ వీకెండ్లో బయటికి వెళ్ళాము. ఎక్కడెక్కడ వెళ్ళామనేది మీతో షేర్ చేసుకుందామని వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మేము కోటి వెళ్ళాము. నాకు బుక్స్ తీసుకునేది ఉండే కొన్ని బుక్స్ కోసమని వెళ్ళాము. ఫస్ట్ అక్కడ బుక్స్ తీసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు ఇక్కడ ట్యాంక్ బండ్లో ఆగి లూమిని పార్క్ అయితే వెళ్ళాము. నేను ఒక్కదాన్నే కాదండి వెళ్ళింది, నేను నా ఫ్యామిలీతో అండ్ మా అన్నయ్య తన ఫ్యామిలీతో వచ్చాడు. అందరం కలిసి అయితే వెళ్ళాము లూమిని పార్క్కి. మా బైక్స్ అయితే ఇక్కడ సెక్రటరీ హౌస్ ఆపోజిట్లో పార్కింగ్ ఉంటుంది లూమిని పార్క్ది. ఇక్కడ బైక్స్ పెట్టేసి పిల్లల్ని తీసుకొని అయితే మేము లోపలికి వెళ్ళాము. ఎంట్రీ దగ్గర అయితే చాలా రష్ ఉంది. ఎంట్రీ దగ్గరే కాదు, లోపల కూడా చాలా రష్ ఉంది. ఘోరంగా ఉన్నారు పబ్లిక్. అసలు ఎందుకు వెళ్ళామా అనిపించింది, అంత జనం ఉన్నారండి బాబు. ఇక్కడైతే బైక్ పార్క్ చేసి మేము ఇక్కడ టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాము. ఇక్కడ టికెట్స్ ప్రైస్ వచ్చేసి అడల్ట్స్కి అయితే 20 రూపీస్, చైల్డ్కి అయితే 10 రూపీస్. అలా అలా టికెట్స్ తీసుకొని మేమైతే లోపల ఎంట్రీ ఇచ్చేసాము. కొద్దిసేపు రిలాక్స్ అయ్యి కూర్చుందామని పిల్లల్ని కింద వదిలేసి కూర్చున్నాం మేము. నా వీడియో షూటింగ్ మొత్తం మా అన్నయ్య తీసిండు. అలా అలా కొన్ని ఫొటోస్ వీడియోస్ దిగి పిల్లల్ని కొద్దిసేపు ఆడిచ్చాము కింద వదిలేసి. చూడండి పిల్లలు ఆడుకుంటున్నారు. ఘోరంగా పబ్లిక్ ఉన్నారండి బాబు, చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది వీడియోలో. ఎక్కడ అసలు స్పేసే లేదు. లోపల ఎక్కడైనా తిరిగి షాప్స్లో పక్క లోపల పాప్కార్న్స్, ఐస్ క్రీమ్స్ ఎక్కడైనా తీసుకుందామంటే అసలు స్పేసే లేకుండా ఉన్నారు పబ్లిక్. ఎక్కడ వెళ్ళకుండా కొంచెం ఇక్కడ ఓపెన్ స్పేస్ ఉందని ఇటు సైడ్కి వచ్చి మేము పిల్లల్ని ఆడిపించుకున్నాం కొద్దిసేపు. మా వాడిని రారా ఎత్తుకుంటా అంటే అస్సలు రావట్లేడు. వాడి చుట్టూ మా అన్నయ్య కొడుకు తిరుగుతూ ఉన్నాడు. చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది. సరౌండింగ్స్లో ఎంత బాగుందో అక్కడ. కానీ పబ్లిక్ని చూసే చాలా ఇదైపోయాను నేనైతే. ఎక్కడికి వెళ్ళొద్దు అన్నట్టుగా అనిపించింది పబ్లిక్ని చూసి. చూడండి ఇక్కడ చిన్నపిల్లల కంటే అసలు పెద్దోళ్ళే ఎక్కువ ఉన్నారు. చూడండి కిడ్స్ చాలా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ పబ్లిక్లో, అంతా పెద్దవాళ్ళే ఉన్నారు. టూరిస్టులు కావచ్చు నాకు తెలిసి ఎక్కువ మంది. మేమైతే అలా కొద్దిసేపు రిలాక్స్ అయ్యి మా అన్నయ్యని వీడియో తీసుకురమ్మంటే తీసుకొని వచ్చిండు. ఇక కొద్దిసేపు కూర్చున్నాం మేము. ఇక్కడ వాటర్ అయితే ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఇక్కడ. నేను ఇక్కడ ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చానంటే కాలేజ్ నుంచి వచ్చాము. మాకు ఫస్ట్ ఇయర్లో ఫ్రెషర్స్గా ఉన్నప్పుడు మమ్మల్ని టూర్ తీసుకెళ్లారు మా కాలేజ్ నుంచి.
అప్పుడు వచ్చిందేనండి, 2017లో వచ్చాను నేను. మళ్ళీ ఇప్పుడు వచ్చాను ఫ్యామిలీతో. ఈ గ్యాప్లో ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నా కానీ ఎప్పుడూ రాలేదు ఇక్కడికి. ఎన్టీఆర్ పార్క్కి వెళ్ళాను మా డాడీ వాళ్ళతో ఒకసారి అండ్ మా ఫ్రెండ్స్తో ఒకసారి. కానీ లూమిని పార్క్కి ఇదే సెకండ్ టైం నేను రావడం. అలసిపోయామని కొద్దిసేపు అలా కూర్చుందామని కూర్చున్నాను. ఇక్కడ సన్ఫ్లవర్స్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. నా బ్యాక్గ్రౌండ్లో చూడండి చెట్లు, ఇవన్నీ సన్ఫ్లవర్ చెట్లు. ఇంత దగ్గరగా సన్ఫ్లవర్ ట్రీస్ నేను ఎప్పుడు చూడలేదు. బాగా అనిపించాయి ఫ్లవర్స్. వీటి మీద తూనీగలు బాగా కూర్చుంటున్నాయి చూడండి. పిల్లలు బాగా ఆడుకున్నారు. ఈ పబ్లిక్ వల్ల కింద డస్ట్ అయితే చాలా ఉండే. వీళ్ళని కింద వదిలేద్దాం అలా ఆడుకుంటారులే అనుకుంటే కింద తీసి నోట్లో వేసుకునేటట్టు చేస్తున్నాడు మా చిన్నోడు. ఎవరో బాబు వస్తే వాడిని కౌగిలించుకుందాం అన్నట్టుగా చూస్తున్నాడు. వాడు వెళ్ళిపోయిండు. చూడండి బ్యాక్గ్రౌండ్లో ఎంత పబ్లిక్ ఉన్నారో. ఇక్కడ చూడ్డానికి అయితే ఇది వ్యూ మాత్రం చాలా బాగుంది. కానీ ఇంత రష్లో అయితే రాకండి, పిల్లల్ని తీసుకొని అస్సలు రాకండి. వచ్చి ఇబ్బంది పడడం ఎందుకు. నార్మల్ డేస్లో అయితే వెళ్ళొచ్చు ఇక్కడ, కానీ సండేస్లో అయితే అస్సలు వెళ్ళొద్దు. నాకు అనిపించింది, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ పబ్లిక్ని చూసి బోటింగ్ చేద్దామా అని ఆలోచించాము, కానీ ఈ పబ్లిక్ని చూసి ఆగిపోయాము. బోటింగ్ ప్లాన్ కూడా మానేసుకున్నాను నేను. అండ్ మేము వెళ్ళిన రోజు మా అన్నయ్య బర్త్డే కూడా అయినా కానీ ఎక్కడ తిరగడానికి చాయిస్ లేకుండా పోయింది. అంత జనం ఉండే అసలు వాళ్ళైనా సరే ఎలా వెళ్ళి ఎలా వస్తున్నారో అనిపిస్తుంది. వీళ్ళని చూస్తేనే ఊపిరాడనట్టుంది పబ్లిక్. చూడండి అంత తిని ఎలా పడేశారో. అలా అలా కొద్దిసేపు కొన్ని ఫొటోస్ దిగాము. కొన్ని ఫొటోస్ దిగి పిల్లల్ని కొన్ని ఫొటోస్ తీసుకొని అండ్ వాళ్ళని కొద్దిసేపు ఆడించుకొని మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాము. లొకేషన్ అయితే చూడండి. ఎప్పుడైనా రావాలనుకుంటే నార్మల్ డేస్లో రండి. Sunday to Monday, sorry Sunday to Monday కాదు కానీ మండే టు సాటర్డే ఈ గ్యాప్లో రండి. కావాలంటే లీవ్లు తీసుకొని అయినా రండి, కానీ సండే మాత్రం రాకండి. మేము బోటింగ్ చేద్దామని ఎంతో ఆశగా వెళ్ళినాం కానీ చేయకుండానే వచ్చేసినాం. ఏదైనా అనుకొని పోయి అది ఫ్లాప్ అయితే మంచిగా అనిపించదు కదా. నేనైతే కొద్దిసేపు ఇక్కడ సన్ఫ్లవర్స్ బాగున్నాయని కొన్ని ఫొటోస్ దిగాము ఇక్కడ. అండ్ ఈ చెట్ల వీడియోస్ తీసుకున్నాను నేను. నాకు చాలా నచ్చాయి ఇవి. ఇంత దగ్గరగా నేను ఎక్కడ చూడలేదు సన్ఫ్లవర్ని. ఫస్ట్ టైం ఇంత దగ్గరగా చూశాను. ఇలా పార్క్లో కూడా సన్ఫ్లవర్స్ వేస్తారని తెలియదు నాకు. ఇంకా ఊర్లల్లో అంటే తోటలాగా వేస్తారు తెలుసు అది. కొన్ని ఫొటోస్ అయితే దిగాను నేను ఇక్కడ. బాగున్నాయని వీటి చుట్టూ తిరుగుతూ ఉన్నాను, చూడడానికి మంచిగా ఉన్నాయని. ముట్టుకుందామంటే తూనీగలు బాగా కూర్చున్నాయి వీటి మీద. అందుకే కొంచెం స్పేస్ ఇచ్చి దూరంగా ఉండి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను.
పబ్లిక్ చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఎట్లా కూర్చున్నారు. ఇంత రష్ ఉందండి బాబు. మీరైతే రాకండి సండేస్లో. నేను ఎందుకు వచ్చానా అని అనిపించింది నాకు. అలా అలా పార్క్లో కొద్దిసేపు స్టే చేసి కొంచెం ముందుకొచ్చి ఇక్కడ వాటర్ దగ్గర నిలబడ్డాను పిల్లల్ని తీసుకొని. బోటింగ్ చేద్దామని అనుకున్నాను చెప్పాను కదా, అంత నిరాశ అయిపోయింది. వీళ్ళని చూడండి ఎంత ఘోరంగా ఉన్నారో మనుషులు. పబ్లిక్ ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నారు లోపల. వీళ్ళని చూస్తేనే ఊపిరాడనట్టుంది. వీళ్ళు బోటింగ్ చేస్తూ ఉంటే చేయబుద్ధి అవుతుంది మళ్ళీ. కానీ పబ్లిక్ని చూసి, పిల్లల్ని చూసి ఆగాల్సి వస్తుంది. చూడండి ఇక్కడ ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారో వెళ్ళడానికి ఇంకా. అండ్ అటు ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారో చూడండి బుద్ధుడి దగ్గరికి వెళ్ళి రావడానికి. ఆల్రెడీ అక్కడ 2 బోట్లు ఉన్నాయి, ఒక బోట్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ ఒకటి ఎక్కుతున్నారు, ఇంకా చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. సో ఇది కుదరని పని అని మేమే ఆగిపోయాము ఇక వాళ్ళని చూసి. చిన్న బోట్స్ ఉంటాయి కదా, అందులో అయితే ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ వెయిటింగ్లో. చూపించాను కదా, ఇక్కడ నిలబడి వీళ్ళని చూసి అలా అలా ఆనందించి ఆగిపోయాం మేము, వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నార్మల్ డేస్లో వెళ్దాం అన్నట్టు ఆగిన. నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం కంపల్సరీ బోటింగ్ చేస్తాను, ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మేమైతే ఇక్కడ ఈ లైటింగ్ వ్యూ బాగుందని ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగినా నేను మా చిన్నోడిని తీసుకొని. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.